రైట్, మాట్లాడు.
మాట్లాడు.
ఈరోజు నర్సంపేట డివిజన్లో మనం మన యొక్క ఆర్ఎంపీల గురించి చాలా బాగా మాట్లాడడం జరిగింది. హైదరాబాద్లో జరిగేటటువంటి ఇందిరాపార్క్ సింహగర్జన గురించి ఎలా వెళ్ళాలి అనే దాని మీద చర్చించడం జరిగింది. అయితే ప్రతి ఒక్క సభ్యుడు పొద్దున్నే ఉదయాన్నే ఆరు గంటల వరకే బా ఇక్కడ బస్సు కానీ ఏమైనా వెహికల్స్ మాట్లాడుకొని అందులోనే తినేటువంటి వస్తువులు ఏమైనా ఉంటే అదే మన ఆలు బిర్యానీ కానీ మనం చేసుకొని పెట్టుకొని అదే బస్సులో తిని పన్నెండు గంటల లోపే సభాస్థలికి వస్తే బాగుంటుంది. అదే రకమైన ప్లకార్డ్స్ ఉంటాయి. ఆ ప్లకార్డ్స్ ఏంటని మేము చెప్తాం. ప్రతి మండలము తమ యొక్క తెలంగాణ ఆర్ఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పేసి కొట్టుకొని వాళ్ళ యొక్క మండలం పేరు రాసుకొని బయలుదేరి అక్కడ సభాస్థలికి ఖచ్చితంగా రావాలి. దయచేసి మధ్యలో అటు ఇటు వెళ్ళలేదు, ఎందుకంటే మన యొక్క సంఖ్యాబలం అనేది అక్కడ కనబడాలి. కాబట్టి ఐదు వేల మంది మీ ఉమ్మడి జిల్లా నుంచి ఐదు వేల నుంచి పదివేల వరకు మనం వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజున మేము అసలు మొత్తం అన్ని అందరి ఎమ్మెల్యే దగ్గర కానీ ఎంపీ దగ్గర కానీ వెళ్తే అక్కడ మనకు వాస్తవంగా ఏంటంటే టీఎస్ఎంసీ వాళ్ళు మనకంటే అడ్వాన్స్గా ముందు వెళ్ళి మన పైన దాడులు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ ఇది మన యొక్క బలాన్ని చూపించకపోతే చాలా ఇబ్బందులలో పడతాము. కాబట్టి.